Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఎమ్మీ ఎమ్మీగా చికెన్ కర్రీ చేసుకుందాం అండి. చాలా సింపుల్గా అయిపోతుంది. బ్యాచిలర్స్ కానీ బిగినర్స్ కానీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుంది. ఎలా చేసేలో చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ అయితే తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా రెండుసార్లు కడిగైతే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి. అందులోనే రెండు బిర్యానీ ఆకులు, ఒక కప్పు ఉల్లిపాయలు, అంటే మూడు ఉల్లిపాయలు తీసుకుని మీడియం సైజ్వి అవి చిన్న చిన్నగా కట్ చేసుకుని తీసుకున్నానండి. అందులోని రుచికి సరిపడగా ఉప్పు కూడా యాడ్ చేశాను. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. మీలా ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా ఫ్రై అయ్యాయి కదా, ఇదే టైంలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకుందామండి. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు సన్నగా తురుముకుని వేసేసుకుందాం. వీటిని కూడా వేసేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అదేంటో తెలియదు కానీ చికెన్తో ఏ రెసిపీ చేసినా కానీ ఇంట్లో వాళ్ళు చాలా బాగుందని చెప్తారు. అది ఎందుకంటారు మీకేమన్నా తెలిస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోని ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకుందాం అండి. ఇందులో గ్రేవీ కన్సిస్టెన్సీ ఎక్కువగానే ఉంటుంది. దానివల్ల రైస్లోకి, రోటీలోకి, నాన్ బటర్ నాన్లోకి, బిర్యానీలో కూడా చాలా యమ్మీగా ఉంటుంది. చాలా తక్కువ టైంలో అయిపోతుంది. సో టమాటా ముక్కలు బాగా మెత్తబడాలండి, అందాక ఫ్రై చేసుకుందాం. టమాటా కూడా బాగా మగ్గిపోయిన తర్వాత అందులోకి మనం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందామండి. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటే అయితే సరిపోతుంది. టమాటా ముక్కలు బాగా మగ్గిపోయినాయి కదండి. ఇదే టైంలో ఒక పావు స్పూను పసుపు యాడ్ చేసుకుంటున్నాను. అందులోని ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకుని మనం ఒకసారి మిక్స్ చేసుకుందాం అండి. ఎలా చేసినా చాలా టేస్టీగా వచ్చేది చికెనే కదా. నాన్ వెజ్ అనగానే ఎవరైనా ఇష్టపడుతూ ఉంటారు చికెన్ని. మనకి ముందుగా గుర్తొచ్చేది కూడా చికెనే.
సో ఇప్పుడు అందులోని రెండున్నర టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నానండి. నాన్ వెజ్ వండేటప్పుడు ఎక్కువగా కారం వేసుకుంటే భలే యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు అందులోని ఒక స్పూను మటన్ మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ కర్రీలో చికెన్ మసాలా కన్నా మటన్ మసాలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అది వేసేసుకుని మరొకసారి మనం కలుపుకుంటూ ఉందాం. కొంచెం డిఫరెంట్గానే ఉంది కదా, మటన్ మసాలా వేస్తారా చికెన్ కర్రీలో అని. కాకపోతే ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఉడకనిద్దాము. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంది. చూడండి, చికెన్ నుంచి వాటర్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు ఒకసారి మనం మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకున్న దాంట్లోని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఒక స్పూను ధనియాల పొడి అయితే యాడ్ చేసుకుందాం. దాంతోపాటుగా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఈ మూడు కొద్ది కొద్దిగా తీసుకుని వేసుకుంటున్నానండి. ఒక గుప్పెడైతే అయినవి ఆ మూడు వేసేసి ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. ఈ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుందండి ఎప్పుడు కర్రీకి అయితేని. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మరలా మూత పెట్టేసుకుని ఇంకొక పది నిమిషాలు ఉడకనిద్దాము. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తే చూడండి, చక్కగా వాటర్ అయితే బయటకు వచ్చేసింది కదా చికెన్లోంచి అయితేని. ఇప్పుడు ఇంకొకసారి మిక్స్ చేసుకుని మనం అందులోని ఒక స్పూను గరం మసాలా అయితే యాడ్ చేసుకుందామండి. ఇది హోమ్ మేడ్ గరం మసాలాయే, దానివల్ల కొంచెం స్పైసీగానే ఉంటుంది. ఇలా మిక్స్ చేసేసుకుని అందులోని మనం ఒక గ్లాసు లేదా ముక్కలు ములిగే వరకు వాటర్ పోసుకోండి. చికెన్లో ఎప్పుడు కూడా ఎక్కువ వాటర్ అయితే పట్టదు, కొద్దిగా వాటర్ వేసుకున్నా సరిపోతుంది. నేను ఒక అర గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకుని మరొకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మళ్ళీ ఒక పది నిమిషాలు ఉడకనిద్దాము. చికెన్ ఎక్కువసేపు మిక్స్ చేస్తున్నట్టుంది కదా, లేదండి, జస్ట్ మనకి ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే అయిపోతుంది. సో పది నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే చికెన్ కర్రీ మంచి యమ్మీ యమ్మీ ఫ్లేవర్తో అయితే వచ్చేస్తుంది. మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఎక్కువగా ఉండాలనుకుంటే కనుక కొద్దిగా వాటరిష్గా ఉంటే బాగుంటుందండి. లేదు మాకు చిక్కగానే ఇష్టం అనుకుంటే ఇంకొక టూ మినిట్స్ ఉడకనిద్దాము. ఇక్కడ సాల్ట్ సరిపోయిందా లేదా అని చూశానండి, కొద్దిగా తక్కువైంది. మనం ఫస్ట్లో వేసుకున్న సాల్ట్ అయితే సరిపోలేదు కాబట్టి నేను సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చాను. రెండు నిమిషాల తర్వాత చూస్తే చికెన్ బాగా ఉడికిపోయింది కదండి. సో ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొత్తిమీర వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటూ ఉంటే సూపర్గా ఉంటుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching my video.